ఇదేమిట్రా ఇప్పుడు మెడ్రాస్ దేనికి?
మద్రాసు అపోలో హాస్పిటల్లో పనుంది, పది రోజుల్లో వస్తా.
అప్పుడు వసంతం తీసుకెళ్ళు. పనైన వెంటనే ఇద్దరు కలిసి తిరుపతి వెళ్ళండి.
అవునరా, పెళ్ళైన తర్వాత మీ దంపతులు ఇద్దరు తిరుపతి వెళ్ళారు కదా, వెళ్ళండి.
ఆ మాట ఆయనే చెప్పారు, నేను వద్దన్నాను. నాకు ఒంట్లో బాగుండడం లేదు, నీరసంగా ఉంటుంది.
ఒంట్లో నీరసంగా ఉంటుందా? ఒరేయ్, నీ భార్యకి ఒంట్లో నీరసంగా ఉంటుందంట, అదేదో కాస్త పరీక్షించు. ఏవోయ్, నీ కొడుకు నన్ను తాసం చేసినట్టున్నాడు, చూడు చూడు.
ఏమ్మా?
అదేం లేదు అత్తయ్య.
ఇంకా టైం ఉందిలేరా.
అమ్మా వెళ్ళొస్తాను.
ఆరోగ్యం జాగ్రత్త.
డాడీ వస్తాను. రేపు పెట్టి తీసురా.
ఒరేయ్ డాక్టర్, అస్తమానం ఊళ్ళు తిరగడం కాదు, కాస్త భార్య ఆరోగ్యం కూడా చూసుకుంటూ ఉండు.
ముద్దుపడి హద్దు చెడి ఇద్దరమొకటై ఇష్టపడి వలపుల కుశలము తెలుసుకొని చిలిపిగా ఏవో చేసుకొని ముద్దుపడి హద్దు చెడి ఇద్దరమొకటై ఇష్టపడి వయసు నలుగు పెడితే ముద్దుపడి హద్దు చెడి ఇద్దరం ఒకటే ఇష్టపడి.
జరిగిన దానికి సిగ్గుపడి.
అంచుల చీరై కొంచెం నడుమున అందమంత పూసి గాలి కూడా తొరనీయకుండా ఆ ఉయ్యాలనే పుట్టగా. కాలానికి ఎదురీదైనా కలగలిసే ఉండాలన్నది నీవేగా. ముద్దుపడి హద్దు చెడి ఇద్దరం ఒకటై ఇష్టపడి. వలపుల కుశలము తెలుసుకుని చిలిపిగా ఏదో చేసుకుని. ముద్దుపడి హద్దు చెడి ఇద్దరం ఒకటై ఇష్టపడి.
ప్రభా, ఎలాగో ఎన్నో వచ్చాం కదా, మైసూర్ వెళ్ళి బృందావన్ గార్డెన్స్ చూసేద్దాం. మన హనీమూన్ రోజులు గుర్తుకొస్తున్నాయి.
చాలా ఊరుకోండి. క్లయింట్ పెళ్ళని మీరు బెంగళూరు తీసుకొచ్చారు, మెడికల్ కాన్ఫరెన్స్ అని వాడు మద్రాస్ వెళ్ళాడు. పాపం అమ్మాయి ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. పెళ్ళైన వెంటనే మనం ఇంటికి వెళ్ళాలండి. ఏమండి, కొంచెం తలుపు తెరవండి, నా కళ్ళు తిరుగుతుంది, కాళ్ళు నిలబట్టలేదు. ప్లీజ్ కాసేపు కూర్చుని వెళ్దాం.
ప్రభావతి, నీ కొడుకు నేను వాకు నా కంటపడకూడదని ఆపుతున్నావా ప్రభావతి?
ఏమండి, నా మాట వినండి, పది మంది చూస్తే మన పరువు పోతుందండి.
ఆగు ప్రభావతి.
నువ్వు
తర్వాత ఎత్తేమిటో తెలియటం లేదండి.
మీకు తెలియకపోవడం ఏంటత్తయ్య?
లేదమ్మా, ఒక్కొక్కప్పుడు ఎటు అడుగు వేయాలో అర్థం కాదు.
Hi mummy, hi daddy.
మీరింకా రాలేదని అత్తయ్య బెంగ పెట్టుకున్నారు.
బెంగెందుకు, నేనేమన్నా చిన్నపిల్లనా?
మీ అమ్మ పిచ్చిదిరా, నువ్వింకా చిన్నపిల్లాడివే అనుకుంటుంది పాపం. నువ్వెంత ఎదిగిపోయావో దానికేం తెలుసు.
మంచి గంధంతో చేసిన ఈ కృష్ణుడి బొమ్మ మీకోసం తెచ్చాను డాడీ.
నువ్వు వెళ్ళింది మద్రాసు కదరా, ఇవి అక్కడ దొరకవుగా. ఎక్కువగా మైసూర్లోనో బెంగళూరులోనూ కదా దొరుకుతాయి.
లేదు డాడీ, మద్రాస్ ఎయిర్పోర్ట్లో కూడా ఉన్నాయి.
అమ్మ వసంత, వెళ్ళి హీటర్ ఆన్ చేసి వాడి స్నానానికి భోజనానికి ఏర్పాటు చూడు.
అలాగే అత్తయ్య.
ఏరా, మద్రాస్ ఎయిర్పోర్ట్ లో బెంగళూరు ఎయిర్పోర్ట్ ముద్రలు వేస్తున్నారా?
నువ్వు వెళ్ళింది బెంగళూరు, ఉన్నది hotel Holiday Inn room number two zero వన్లో Mister and Missus Doctor Venugopal పేరు మీద ఉన్నారు. ఏమై కరెక్ట్?
కొంచెం మెల్లిగా మాట్లాడండి, కోడలు వింటే దాని గుండె పగిలిపోతుంది. ఏమిటా నువ్వు చేస్తున్న పని? కుటుంబ గౌరవం మంట కలిపి మరొక ఆడదాన్ని వెంటేసుకుని ఊళ్ళు తిరుగుతున్నావా? అమాయకురాలైన నీ భార్యను మోసం చేయడానికి నీ మనసు ఎలా ఒప్పిందిరా?
ఎవరా పిల్ల? ఎంతకాలం నుంచి సాగుతుంది ఈ వ్యవహారం?
నేను మెడిసిన్ చదివే రోజుల్లో ఆ అమ్మాయిని ప్రేమించాను. ఆమె పేరు ప్రియ. కొన్ని అవాంతరాల వల్ల అది పెళ్లి దాకా రాలేదు. అందుకే మీకు చెప్పలేదు. ఇప్పుడు నేను లేకుండా ప్రియ బతకలేనంటుంది. నేను కాదంటే ఆత్మహత్య చేసుకుంటానంటుంది. అందుకే ప్రియని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
మళ్ళీ పెళ్ళే? కట్టుకున్న పిల్ల ఉండగా మరో పెళ్లి చేసుకుంటానంటావురా? ఆ మాట అంటానికి నీకు నోరెలా వచ్చిందిరా?
పది మందికి న్యాయం పంచే ఇంట్లో నా కోడలకు అన్యాయం చేస్తావా?
అందుకే నన్ను ఆపకుండా వీడు నీకెంత అన్యాయం చేస్తున్నాడో తెలుసా?
తెలుసు, నాకంతా తెలుసు.
తెలుసా? ఏం తెలుసు?
జరిగింది, జరుగుతున్నది కూడా.
వసంతకంతా చెప్పాను. విడాకులు తీసుకున్న తర్వాతే ప్రియతో పెళ్ళని.
విడాకుల? వసంత అంగీకారం లేదే నీకే కోర్టు విడాకులు ఇవ్వదు.
వసంత్ అంగీకరించడం, సంతకం పెట్టడం, విడాకుల కోసం కోర్టుకు అప్లై చేయడం జరిగిపోయింది.
వసంత, వాడు చెప్పేది నిజమేనా?
చూడండి, కన్నవాళ్లుగా నన్ను దండించే హక్కు మీకుంది. అలాగే నన్ను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది.
ఏమైంది వేణు, అలా ఉన్నావే? నిన్నే వేణు, ఏమైంది?
మన విషయం ఇంట్లో తెలిసిపోయింది. దాంతో నేనే నిజం చెప్పేశాను.
గొడవైందా?
పెళ్లికి ముందు నేను ఎవరిని ప్రేమించానన్నా వాళ్ళు కాదనేవారు కాదు. కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి కోసం కట్టుకున్న భార్యకి విడాకులు అనగానే
I'm sorry, నా వల్ల నువ్వు ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది.
ఇంతకాలం ఈ విషయం వాళ్ళతో ఎలా చెప్పాలని మదన పడ్డాను. మంచి చెడు మనసు విప్పి చెప్పేశాను. నన్ను అర్థం చేసుకోమని ప్రార్థించాను.
నువ్వేం ప్రార్థించినా వాళ్ళకి ఇది మనోవేదనే వేణు.
అవును, it's all right. ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటారని నా ఆశ.
ఎందుకు చేశావు ఈ పని? గొర్రె గేదె కూడా తనని మందలోంచి లాగేస్తే గోల చేస్తాయి, గొంతెత్తి గొడవ పెడతాయి. వాడు గుట్టుగా నువ్వు భార్యవి కాదని నీ గొంతు కోస్తుంటే నోరెందుకు మెదపలేదే? మాట మాత్రమైన మాట ఎందుకు చెప్పలేదే? అవి విడాకులని తెలిసి నువ్వెందుకు వేలముద్ర వేశావే?
ఈ తాళి పొట్టు ఉంచుకోవచ్చన్నారు అత్తయ్య.
అయ్యో, ఆ తాళిబొట్టేనే ఈ దేశంలో ఆడదాని స్వేచ్ఛకు తాళం. అమ్మా నాన్నలకు దూరంగా బతకమనేది ఆ తాళి. తన తోబుట్టుల్ని కలవలేని స్థితిలోకి తెచ్చేది ఆ తాళి. భర్త బలహీనతల్ని అర్థం చేసుకోమనేది ఆ తాళి. నచ్చని కాపురంలో గొంతెత్తకుండా చేసేది ఆ తాళి. కాని కాని వాడు విడాకులు ఇస్తానన్నా కూడా ఆ తాళే నీ నోటికి తాళమైంది అంటే ఇక ఆ భగవంతుడు కూడా నిన్ను కాపాడలేడే.
విడాకులిస్తే నన్ను మీ దగ్గర ఉండనివ్వరు అత్తయ్య.
నా ఊపిరున్నంత కాలం మనందరం కలిసే ఉంటాం. నిన్ను మీ నాన్న ఇంట్లో విడిచెళ్ళేటప్పుడు నాతో ఏం చెప్పెళ్లారో తెలుసా?
అమ్మైనా అత్తైనా మీరే అని చెప్పారు.
ఇక నుంచి నీ చెప్పింది విను, నీ చెప్పింది చెయ్యి. నాకు చెప్పకుండా నువ్వే పని చేయటానికి వీల్లేదు. నిన్ను నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది.